Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఆరాధనా దిన శుభాలు. ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని బలపరుస్తూ మరి యొక్క ఆరాధనా దినంలో ప్రవేశపెట్టిన దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ఉన్నతమైన నీ ఉపదేశము నా నిత్య జీవముకే పుట్టము వేసితివే నీ రూపము చూడనాలో. యేసయ్యా నీ తీర్మానమే నన్ను నిలిపినది నీ ఉత్తమమైన సంఘములో. యేసయ్యా నీ తీర్మానమే నన్ను నిలిపినది నీ ఉత్తమమైన సంఘములో. విజయ గీతము మనసార నేను పాడేదా. నా విజయముకై ప్రాణత్యాగము చేసావు నీవు, పునరుత్థానుడ నీవే నా ఆలాపన ఆనికే నా ఆరాధన. పునరుత్థానుడ నీవే నా ఆరాధన నీకే నా ఆలాపన. హల్లెలూయా. అవును, పునరుత్థానుడైన దేవుడు ఆయన ప్రాణ త్యాగం ద్వారా మన బ్రతుకులకు విజయాన్నిచ్చాడు. విజయ గీతము మనసారా మనం పాడేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయనే మన ఆరాధన, ఆయనే మన ఆలాపనై ఉన్నాడు. ఆయన ఉపదేశం ద్వారా నిత్యము మనలో జీవము నింపుతున్నాడు. ఆయన రూపము చూచుట ద్వారా యేసయ్య మనలో నిలుస్తున్నాడు. ఆయన ఉత్తమమైన సంఘములో మనల్ని నిలిపి ఉన్నాడు. ఇందును బట్టి దేవుణ్ణి స్తుతించేవారిగా మనం అందరము ఉండాలి. నేటి వాగ్దానం ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం. అప్పుడు ఆ ఇరువది నలుగురు పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి.
ప్రకటన గ్రంథంలో ఈ మాటలు మనం చదువుతున్నాం. ప్రకటన గ్రంథాన్ని దర్శన గ్రంథంగా బైబిల్లో పిలువబడుతుంది. ప్రాణాలతో ఉండగానే యోహాను పత్మాసు ద్వీపములో పరవశుడై మహిమాస్వరూపుడైన దేవుణ్ణి చూస్తూ రాసిన గ్రంథమే ఈ ప్రకటన గ్రంథం. భూత వర్తమాన భవిష్యత్ గ్రంథాలను, కాలాలను ప్రభావితం చేసే అద్భుతమైన విషయాలు ఈ గ్రంథంలో రాయబడ్డాయి. ఇది చదవబడిన మాటల్లో మనం గమనిస్తే యోహాను చూస్తున్నాడు. అప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు సాగిలపడి ఆమేన్, ప్రభువును స్తుతించండి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేస్తున్నారు అనే మాటలు మనం చదివాం. ఈ మాటల్లో మనం గమనించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మొదటిది, మన దేవుడు సింహాసనాసీనుడు, సింహాసనంపై అధిష్ఠించినవాడు. ఇది కొంతకాలం ఉండే సింహాసనం కాదు, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండే సింహాసనం కాదు, రాజరికంతోనో వారసత్వంతోనో స్థాపించబడింది కాదు, పదవితోనో ప్రజాస్వామ్య అధికారంతో స్థాపించబడింది కాదు. పంతొమ్మిదో అధ్యాయం ప్రారంభంలో అంటాడు, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లునుగాక అని. అంటే సింహాసనాసీనుడైన దేవుని సింహాసనము మహిమతో, రక్షణతో, ప్రభావముతో అధిష్ఠించబడినది. అట్టి సింహాసనంపై ఆసీనుడైన దేవుణ్ణి దేవునికి ఎవరు సాగిలపడుతున్నారు అంటే ఇరవై నాలుగురు పెద్దలు, నాలుగు జీవులు సాగిలపడి ప్రభువుని స్తుతించండి అని చెప్పుచూ నమస్కారం చేస్తున్నాయి. ఇది ఒక రోజో ఒక గంటో జరుగుతున్న ప్రక్రియ కాదు, నిరంతరము నిత్యము జరుగుతూ ఉంది. దేవుని సింహాసనము యుగ యుగములో నిలుచుచున్నది, నిలిచి ఉన్నది. ఆయనకు స్తుతి నిరంతరము జరుగుతుంది. ఇంత గొప్ప దేవుడు మనకు తన రక్షణనిచ్చి తన ప్రభావంతో మనల్ని గత వారమంతా కాపాడి ప్రతిరోజు తన వాక్యం ద్వారా బలపరిచి మన మరణాంతరము మహిమతో మన ఆత్మలను నింపి తానుండు చోట్లో స్తుతించబడే స్థలంలో నిన్ను నన్ను ఉంచాలని ఇష్టపడుతుంటే సింహాసనాసీనుడైన దేవుణ్ణి స్తుతించడానికి విశ్రాంతి దినము సిద్ధపాటు కలిగి ఉన్నామా మనము? నీ దేవుడు మహిమా ప్రభావములు గలవాడు, నిత్యము కోట్లాది కోట్ల దూతలతో స్తుతినొందుతున్నాడు.
నిన్న నేడు మారని దేవుడు నేడు నీకు కూడా స్తుతించే అవకాశాన్ని ఇవ్వడానికి కారణం, ఆదివారాన్ని ఇవ్వడానికి కారణం ఆయన స్తుతించడానికే. అందుకే ఈరోజు నీవు బ్రతికి ఉన్నావని విశ్వసిస్తున్నావా? అయితే అలక్ష్యం చేయొద్దు. ఆలస్యంగా మందిరానికి వెళ్ళి ఇంత గొప్ప దేవుణ్ణి అవమానపరచొద్దు. మన దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయనకు నమస్కరించడానికి, స్తుతించడానికి, సాగిలపడి సన్నుతించడానికి మనం బ్రతికి ఉన్నామనే ఆధ్యాత్మిక చింతన కలిగి సకాలంలో ఆలయంలో ప్రవేశించి స్తుతించి ఘనపరిచి ఆరాధన ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన వాగ్దానం బట్టి స్తోత్రాలు. యుగయుగములు స్థాపించబడిన నీ సింహాసనాన్ని బట్టి స్తోత్రాలు. సింహాసనాసీనుడు అయి ఉండి ఇరవై నలుగురు పెద్దలతో, దూతలతో, కోట్లాది కోట్ల దూతలతో, నాలుగు జీవులతో స్తుతించబడుతున్న మీరు నేడు మాకు కూడా స్తుతించే అవకాశాన్ని ఇచ్చారు. ఎంతో గొప్ప భాగ్యాన్ని మేము పోగొట్టుకోక మిమ్మల్ని స్తుతిస్తూ ఈ ఆరాధనా దిన ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని, ఆరాధనలో పాలు పంచుకుని మిమ్మల్ని స్తుతించే అవకాశాన్ని మా ప్రియులందరికీ దయచేయండి. సమస్తమైన సాతాన అంధకార క్రియలను లయపరచండి, ఆటంకాలు తొలగించండి. ఆరాధనలో పాలు పంచుకుని ఆరాధన మేలులు పొందుకునే భాగ్యాన్ని మా ప్రియులందరికీ దయచేయమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all. Have a nice day. Thank you.